సండే నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో ముంబై అలాగే లక్నో జట్లు తలపడ్డాయి. అయితే లక్నో జట్టుకు ఇది ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్ కాగా ముంబై జట్టుకు మాత్రం ఇది ప్లే ఆఫ్ బర్త్ను కన్ఫర్మ్ చేసుకునే మ్యాచ్ అని చెప్పొచ్చు. ఈ మ్యాచ్లో ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, యాభై నాలుగు పరుగుల తేడాతో ముంబై జట్టు ఘన విజయం సాధించింది. ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టేసింది. ఇక దీనిపైన హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈరోజు మొమెంటం అనేది మాకు చాలా కలిసి వచ్చిన విషయం. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు చేయవలసిన దానికన్నా ఎక్కువే చేసుకుంటూ వెళ్ళిపోయారు. అయితే మేము ఆఖరిలో కొద్దిగా వికెట్స్ని అయితే పోగొట్టుకున్నాం. కానీ ఈరోజు మ్యాచ్ని గెలిపించింది సూర్యకుమార్ యాదవ్ కానీ లేకపోతే బూమ్రానో లేదా రికల్టనో అని నాకు అనిపించడం లేదు. ఈ రోజు మ్యాచ్ని గెలిపించింది బాష్ అలాగే నమన్ ధీర్ అని అనిపిస్తుంది. ఎందుకనంటే వాళ్ళు ఇచ్చిన సూపర్ డూపర్ ట్విస్ట్ నిజంగా నాకు మేము ఖచ్చితంగా గెలవగలం, ఏ మొదటి నుంచి చివరి వరకు కూడా ఆటగాళ్ళు చాలా పటిష్టంగా ఉన్నారు అన్న పాజిటివ్ వైబ్ కొడుతుంది. ఎందుకనంటే అన్ని సందర్భాలలో అన్ని అందరు ఆటగాళ్ళు బాగా రాణించలేని పరిస్థితి ఉంటుంది. ఒక్కొక్కసారి జట్టు కోసం ఎన్నో రకాల మలుపులు తిప్పాల్సి ఉంటుంది. ఆ సమయంలో ఇటువంటి ఆటగాళ్ళు చక్రం తిప్పుతారు, ఊహించని విధంగా గేమ్ని మార్చేస్తూ ఉంటారు. ఈ రోజు మ్యాచ్ అద్భుతంగా జరుగుతుందని తెలుసు, కానీ ఇంత గొప్పగా ముందుకు సాగుతుందని అయితే మాత్రం నేను ఊహించలేదు. అయితే ఈ రోజు మేము పాయింట్స్ పట్టికలో రెండో స్థానంలో ఉండటం నాకు చాలా ఆనందించే విషయం. అయితే ఇది టీం వర్క్ అని నేను చెప్తాను. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళు ఇచ్చిన దానికన్నా రెట్టింపు ఇస్తూ వెళ్ళటం వల్లే ఇది సాధ్యమైంది. ఇక బౌలింగ్ విషయంలోకి వచ్చినట్టయితే నేను ఎప్పుడైతే జట్టుకి బౌలింగ్ అవసరమో నేను ఖచ్చితంగా ఆ సమయంలో బౌలింగ్ చేస్తాను. బాష్ లాంటి వాళ్ళు బౌలింగ్ చేసి నా స్థానాన్ని వెనక్కి నెట్టేస్తున్నారు. ఎందుకనంటే అటువంటి ఆటగాళ్ళు, అటువంటి బౌలర్స్ ఖచ్చితంగా కావాల్సిందే. నేను కాంపిటీషన్ని చూసి చాలా భయపడుతున్నాను. నన్నే వెనక్కి నెట్టేసి యువ ఆటగాళ్ళు ముందుకు వెళ్తున్నారు. కానీ ఇటువంటి ఆటగాళ్ళు ఉన్న జట్టుకి కెప్టెన్ అవ్వటం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇంతకన్నా గొప్ప క్రికెట్ను అందించడానికే మేము సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా రాబోయే మ్యాచెస్లో ఇంకాస్త పురోగతిని ముంబై ఇండియన్స్ జట్టు నుంచి మీరు ఖచ్చితంగా చూస్తారు అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా సూర్య అలాగే రికల్టన్ కూడా బాగా ఆడారని, కానీ వాళ్ళకన్నా అద్భుతంగా ఆడింది మాత్రం నమన్ ధీర్ అని చెప్పాడు.